శుక్రవారం యాలాల మండలంలోని దేవనూర్, యాలాల, సంగెం, బెన్నూరు గ్రామాల్లో వరి కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించిన తాండూరు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దళారులను నమ్మి మోసపోవద్దని, వరి కొనుగోలు కేంద్రాలను వినియోగించుకోవాలని, సన్నవడ్లకు అదనంగా ఐదు వందల రూపాయల బోనస్ లభిస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు నర్సిరెడ్డి, యాలాల సహకార సంఘం chairman Surender Reddy, market committee chairman Balareddy, డైరెక్టర్లు శ్రీనివాస్, మొగులయ్య, మండల పార్టీ బీసీసీఎల్ అధ్యక్షులు అమృతయ్య, సంగెం హనుమంతు, వీరేశం, అక్బర్ బాబా, రవీందర్, శివయ్య, ఆకుల బసవరాజు, కాంగ్రెస్ కార్యకర్తలు, అభిమానులు, అధికారులు, యాలాల తహసీల్దార్ వెంకటస్వామి, ఆర్ఈలు వేణు, శివ, చరణ్ తదితరులు పాల్గొన్నారు.
ఈడికే రండి ముందర. మండల కేంద్రము మరియు దేవనూర్, సంగెంకుర్దు గ్రామాల్లో రాష్ట్ర ప్రభుత్వము మరి వరి కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో మన గౌరవ శాసనసభ్యులు మనోహర్ రెడ్డి గారి చేతుల మీదుగా ఈరోజు యొక్క సెంటర్లను ప్రారంభించుకుంటున్నాం. కావున ముఖ్యంగా రైతులు మరి ఈ యాలాల మండలంలో ఎక్కువ వరి పంటపైనే ఆధారపడి ఉన్న రైతులు ఉన్నారు. కావున రైతులందరూ మరి దళారులను ఆశ్రయించకుండా మరియు ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి కొనుగోలు కేంద్రాల్లోనే ధాన్యం విక్రయించి మరి మద్దతు ధర పొందాలని కోరుకుంటూ, ఏదైతే మరి ఏ గ్రేడ్ ధాన్యానికి ఇరవై మూడు ఎనభై తొమ్మిది, మరి బి గ్రేడ్ ధాన్యానికి ఇరవై మూడు అరవై తొమ్మిది, మరి సన్నాలకు ఐదు వందల బోనస్గా రాష్ట్ర ప్రభుత్వము మరి మద్దతు ధర నిర్ణయించింది. కావున రైతు సోదరులందరూ సరి అయిన పత్రాలను తీసుకువచ్చి మరి కొనుగోలు కేంద్రాల్లోనే విక్రయించినట్లయితే మరి రైతులు దళారులను ఆశ్రయించి మోసపోవద్దు. ఎందుకంటే మరి దళారులు మీ దగ్గరకు వచ్చి పదిహేడు పద్దెనిమిది వందలకే తీసుకుంటున్నారు. కావున మీరు నష్టపోకుండా ఈ యొక్క కొనుగోలు కేంద్రాలనే మరి మీరు ధాన్యం అమ్ముకున్నట్లయితే ఇరవై నాలుగు గంటల నుంచి నలభై ఎనిమిది గంటల లోపే మీ అకౌంట్లో డబ్బులు కూడా జమ అవుతున్నాయి. కావున రైతు సోదరులందరూ ఈ యొక్క ప్రభుత్వానికి మరి చేదోడు ఉండి మరి యొక్క కొనుగోలు కేంద్రాల్లోనే ఈ ధాన్యాన్ని ఉపయోగించుకొని లాభపడాలని కోరుకుంటూ.
ఇబ్బంది ఉన్నా ఈరోజు ఏ ఒక్క రైతు ఇబ్బంది పడొద్దు, ఏ రైతు కూడా దళారీల వశం కావద్దు. కష్టపడి పండించుకున్నటువంటి ధాన్యానికి గిట్టుబాటు ధర రావాలా, గిట్టుబాటు ధర రావాలే కల్పించాలని చెప్పే ఉద్దేశమే ఈరోజు కొనుగోలు కేంద్రము మన దేవుని గ్రామంలో పెట్టడం జరుగుతూ ఉన్నది. దాన్ని అందరూ కూడా ప్రతి ఒక్క రైతు కూడా ఉపయోగించుకొని ఆఖరి గింజ వరకు కొనే బాధ్యత ప్రభుత్వాన్ని మేము ఖచ్చితంగా ముందలుండి కొంటాం. మీరు ఎవ్వరు కూడా దళారీలకు ఆశ్రయించొద్దు. ఖచ్చితంగా సన్నాలు కూడా మీరు ఎవరు ఇచ్చినా సరే ఐదు వందలు ఎక్స్ట్రా. ఇప్పుడైతే ఏ గ్రేడ్ ధాన్యానికి రెండు వేల మూడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు ఏదైతే ఉన్నదో దానికి అదనంగా మళ్ళీ ఐదు వందల రూపాయలు మీకు ఎక్స్ట్రా ఇవ్వడం జరుగుతుంది. ఏ ఒక్కరు కూడా దళారీలకు మోసపోచి పోయి మీరు తక్కువ రేటుకు విక్రయించవద్దని చెప్పి కూడా ప్రతి ఒక్క రైతాంగానికి, రైతు సోదరునికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను మీ ద్వారా.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.